హలో హాయ్ అండి, నేను మీ Roja Reddy. ఇవాళ వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే బొరుగుల మిక్చర్ రెసిపీ మీకు చూపించబోతున్నాను. ముందుగా అందరు ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ వీడియోలోకి వస్తే ఈవినింగ్ టైమ్స్ మనం చేసుకునే స్నాక్స్ ఐటెంలో ఈ బొరుగుల మిక్చర్ కూడా ఒక రెసిపీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ బొరుగుల మిక్చర్ ఇంట్లోనే ఈజీగా 10 మినిట్స్లో చేసుకోవచ్చండి. ఏం లేదండి, ముందుగా 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని, ఒక నిమ్మకాయ, 1 లేదా 2 క్యారెట్ తోలు తీసి సన్నగా తురిమి పెట్టుకోవాలి. తర్వాత శనక్కాయ పప్పులండి, వేయించిన శనక్కాయ పప్పులండి, పొట్టు తీసి పెట్టాను. కొత్తిమీర వాష్ చేసుకొని సన్నగా తరిగి పెట్టుకోవాలి. తర్వాత బుడ్డకారాలు అయినా మిక్చర్ అయినా వేసుకోవచ్చు. తర్వాత ప్లెయిన్ వైట్ బొరుగులు, నెయ్యి, కారం పొడి, ధనియా పొడి ఇవన్నీ ముందుగా రెడీ చేసి పెట్టుకున్నానండి. తర్వాత ఒక వెడల్పాటి గిన్నెలో బొరుగులు కలిపినా కింద పడకుండా ఉండడానికి పెద్దది వెడల్పాటి గిన్నె తీసుకున్నానండి. వాటిలో మనకి ఎన్ని కావాలంటే అన్ని బొరుగులు వేసుకొని కారం పొడి ఒక స్పూన్ వేసుకోవాలి. మీకు కారం ఎక్కువ కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. మీ టేస్ట్కి తగినట్టు ఉప్పు కారం వేసుకోండి. తర్వాత ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. అది ఆవు నెయ్యి కానీ గేదె నెయ్యి కానీ పర్లేదు, మీకు ఏది అందుబాటులో ఉంటే అది వేసుకోండి. తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఈ నాలుగు చక్కగా కలిసేలాగా ఫస్ట్ కలిపేసుకోండి కింది నుంచి పై వరకు. తర్వాత వేరుశనగ పప్పులు పొట్టు తీసి పెట్టాను కదా, అవి మనకు టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చు. తర్వాత మిక్చర్ అయినా బుడ్డకారలైనా మీకు ఎన్ని కావాలంటే మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి చక్కగా మొత్తం మిక్స్ అయ్యేలాగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఇలా మొత్తం చక్కగా కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా సన్నగా తురుము పెట్టుకున్న క్యారెట్ తురుము వేయండి. తర్వాత నిమ్మపండు, నిమ్మరసం మనకు టేస్ట్కి తగ్గట్టు ఒక నిమ్మకాయ అయినా వేసుకోవచ్చు, లేదా హాఫ్ దెబ్బ అయినా వేసుకోవచ్చు అండి. తర్వాత టమాటా ముక్కలు మనకు టేస్ట్కి తగ్గట్టు మొత్తం వేసేసి లాస్ట్లో గార్నిషింగ్ కోసం కారాలు, కొత్తిమీర వేసుకోండి. టమాటా ముక్కలు వేసిన తర్వాత బొరుగుల్ని ఎక్కువ కలపకూడదండి. టమాటాలో ఉన్న వాటర్ అంతా బొరుగులకు వెళ్ళి బొరుగులు అనేవి మెత్తగా అయిపోతాయి. బొరుగులు అనేవి క్రిస్పీగా ఉంటేనే మనకు బొరుగుల మిక్చర్ టేస్టీగా ఉంటుంది. చూసారా, ఎంతో కలర్ఫుల్గా రెడీ అయిపోయిన బొరుగుల మిక్చర్ రెసిపీ. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక్క లైక్ ద్వారా నా వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది. మీరు నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you for watching.